రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నా అభ్యర్థన మేరకు పిడుగురాళ్ల సమీపాన ప్రతిష్టాత్మకంగా నిర్మాణం చేపట్టిన వైఎస్ఆర్ గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ హాస్పిటల్ ని ప్రైవేటీకరణ చేయకుండా ఉండడానికి తిరస్కరించిన కేంద్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం అలాగే ఆ నిర్ణయానికి తలొగి రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు మరి ప్రభుత్వ మెడికల్ కాలేజ్ గానే దీన్ని కొనసాగించడానికి ముందుకొచ్చింది స్వాగతిస్తున్నాం నేను ముందే చెప్పాను ఏ మంచి పని మేము చేస్తున్న దాన్ని కొనసాగిస్తే దానికి ఉమ్మాటికి మా అందరి సపోర్ట్ ఉంటుంది మరి దాదాపు తొంభై శాతం హాస్పిటల్ పూర్తయింది అరవై శాతం కాలేజీ పూర్తయింది మరి ఇటువంటి తరుణంలో దాన్ని ప్రైవేటీకరణ చేయాలని కేంద్ర ప్రభుత్వాన్ని రాష్ట్ర ప్రభుత్వం అడగటం అది సూచన ప్రాయంగా వాళ్ళు చెప్పటం ఎందుకంటే ఇది మొత్తం నేషనల్ పాలసీ జాతీయ మరి పాలసీలో అనుగుణంగానే ఆ రోజున మేము జవహర్ రెడ్డి గారి ద్వారా సుమారు రెండు వందల కోట్లు తీసుకొచ్చాం కేవలం ఆంధ్ర రాష్ట్రంలో మూడు కాలేజెస్ మచిలీపట్నం పాడేరు పిడుగురాళ్లకే ఆ రోజు కేంద్ర ప్రభుత్వం శాంక్షన్ చేసింది కనుక దానికి తగ్గట్టే నేషనల్ పాలసీలో ఎక్కడా ప్రైవేటీకరణ లేదు కాబట్టి దీన్ని కూడా కేంద్ర ప్రభుత్వం తెరస్ ఈ రోజు మరి రాష్ట్ర ప్రభుత్వమే ముందుకు వచ్చి దీన్ని పూర్తి చేస్తామని నిన్న మంత్రి ప్రకటించడం చూశాం కనుక త్వరలోనే దీన్ని పూర్తి చేసి ఎందుకంటే ఇప్పటికే ఆలస్యమైంది హాస్పిటల్ పోయిన నెల పోయిన సంవత్సరం జూన్ మాసానికి హాస్పిటల్ పూర్తయింది వంద పడకల హాస్పిటల్ రెడీగా ఉంది సంవత్సరం నుంచి దానికి గనక స్టాఫ్ అలకేట్ చేసుంటే హాస్పిటల్ రన్నింగ్ లోకి వచ్చేది ప్రజలకు అందుబాటులోకి వచ్చేది ఈ రోజు ఆరోగ్యశ్రీ ఆగిపోయినా పల్నాడులో పేద ప్రజలకి వైద్య చికిత్స అందించగలిగేవాళ్ళు కాలేజ్ కూడా ఈ సంవత్సరానికి అడ్మిషన్స్ ఇప్పటికే ఆలస్యమైంది సంవత్సరం దయచేసి ఇప్పుడైనా సరే ఈ రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్దితో పనిచేసి వచ్చే సంవత్సరం కల్లా దాన్ని అందుబాటులోకి తీసుకురావాల్సిందిగా డిమాండ్ చేస్తున్నావు ఏది ఏమైనా మరోసారి ఈ పిడుగురాళ్ల మెడికల్ కాలేజ్ హాస్పిటల్ ని వైఎస్ఆర్ మెడికల్ కాలేజ్ హాస్పిటల్ ని ప్రైవేటీకరణ చేయకుండా తిరస్కరించినందుకు కేంద్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తాం